Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు కోలారు, వడ్డిపల్లి, Chintamani, Palamaneru, Kalakada, Anantapuram, Madanapalle ఈ ఏడు టమోటా మార్కెట్లలో టాప్ టమోటా ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము.
ఇంకా ఈరోజు 8వ తేదీ జూన్ నెల. ముందుగా మనము కోలార్ మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు కోలార్ టొమాటో మార్కెట్లో సిఎంఆర్ మండీలో నాటికాయలు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 310 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 50 rupees to 310 rupees. అలాగే ఇంకా సీడ్ కాయల విషయానికి వస్తే 50 రూపాయల నుంచి ప్రారంభమై 350 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 50 rupees to 350 rupees top price in Kolar tomato market. Next ఇంకా Chintamani మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు Chintamani టమోటా మార్కెట్లో 50 రూపాయల నుంచి ప్రారంభమై 270 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 50 rupees to 270 rupees top price in Chintamani tomato market. Next ఇంకా బాగేపల్లి మార్కెట్ విషయానికి వస్తే 50 రూపాయల నుంచి ప్రారంభమై 210 రూపాయల వరకు అయితే బాగేపల్లి మార్కెట్ అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 50 rupees to 210 rupees top price in Bagepalli tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా వడ్డిపల్లి మార్కెట్ విషయానికి వస్తే వడ్డిపల్లి టమోటా మార్కెట్లో 50 రూపాయల నుంచి ప్రారంభమై 200 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 50 rupees to 200 rupees top price in Vaddipalli tomato market. Next ఇంకా పలమనేరు మార్కెట్ విషయానికి వస్తే 50 రూపాయల నుంచి ప్రారంభమై 180 రూపాయల వరకు అయితే పలమనేరు టమోటా మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 50 rupees to 180 rupees top price in Palamaner tomato market. Next ఇంకా Kalakada మార్కెట్ విషయానికి వస్తే Kalakada టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 200 రూపాయల వరకు అయితే Kalakada మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 50 rupees to 200 rupees top price in Kalakada tomato market. Next ఇంకా మదనపల్లి మార్కెట్ విషయానికి వస్తే క్వాలిటీ ఉండే కాయలు 200 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 420 రూపాయల వరకు అయితే మదనపల్లి మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. 200 rupees to 420 rupees top price in Madanapalle tomato market. Okay friends, ఇవి ఈరోజు యాక్షన్ పూర్తి అయిపోయేసరికి టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.